బరిలో ఉన్న సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం గ్రామంలో జోరుగా కొనసాగుతుంది. ఓటర్లను ఆకట్టుకునేందుకు వినూత్న రీతిలో ముందుకు సాగుతున్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం జీనుగురాల గ్రామంను బీసీ మహిళకు కేటాయించగా బీజేపీ పార్టీ మద్దతుతో వసుంధర వెంకటేష్ బరిలో నిలిచారు. వారికి అధికారులు కత్తెర గుర్తును కేటాయించారు. గ్రామంలోని ఓటర్లను ఆకట్టుకునేలా ప్రచార రథం సిద్ధం చేసుకున్నారు. గ్రామ అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టోను తయారు చేసుకుని తమకు ఓటు వేయాలని గ్రామస్తులను అభ్యర్థిస్తున్నారు. ఒకసారి అవకాశం ఇస్తే మీ అందరి సహకారంతో గ్రామాన్ని భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలిచేలా అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మీడియాతో మాట్లాడుతూ, నన్ను సర్పంచ్గా గెలిపిస్తే డోకూరు నుండి నందిపేట వరకు రోడ్డు ఏర్పాటు కొరకు కృషి చేస్తానని, గ్రామంలోని ప్రధాన కూడలిలో ఐమాక్స్ లైట్లు, సీసీ కెమెరాలు, ప్రజలకు తాగునీటి సౌకర్యం కోసం బోర్లు ఏర్పాటు, ప్రధాన వీధులలో సీసీ రోడ్లు, గ్రామంలో ముదిరాజ్ మరియు వాల్మీకుల కొరకై కమిటీ భవనాల ఏర్పాటుపై కృషి చేస్తామన్నారు. పోచమ్మ తల్లి దేవాలయాన్ని కూడా నిర్మిస్తామన్నారు. వీటితో పాటు శివాజీ విగ్రహ ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే గ్రామంలోని ప్రజలందరికీ 5 ఏండ్ల పాటు ఇంటి ట్యాక్స్ ను తనే స్వయంగా కడతానని అన్నారు. ఎంపీ నిధులతో జినుగురాల గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
ఇలాంటి ఈ గ్రామంలో కరప్షన్ లేకుండా ప్రతి ఒక్క పేదవాడికి పనిచేయాలనే ఆలోచనతో మరి వాళ్ళ భార్యను వసుంధరను నిలబెట్టడం జరిగింది. గెలిచినటువంటి వెంటనే ముదిరాజుల భవనం కానీ, యాదవులకు కమ్యూనిటీ హాల్ కానీ, బుడగజంగాలకు కమ్యూనిటీ హాల్ కానీ, ఎస్సీ కాలనీలో రోడ్లు కానీ, ఇవన్నీ కూడా సర్పంచ్ నిధులతోన ఎవరి ప్రమేయం లేకుండా గ్రామస్తులకు అందరికి కూడా నేను ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి అవన్నీ నిర్మాణం చేస్తా అని చెప్తా ఉన్నాడు. వీటన్నిటికి కూడా మన పార్లమెంటు అభ్యర్థి డికే అరుణమ్మ గారి పూర్తి సహకారం వెంకటేష్కు ఉంటుంది. కమ్యూనిటీ హాల్స్కు తప్పనిసరిగా ఎంపీ ఫండ్స్ ద్వారా అవన్నీ కూడా పూర్తి చేస్తామని నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎస్సీ సోదరులందరూ కూడా చెప్తా ఉన్నా, ఎన్నికలలో గెలిచినా గెలవకున్నా తప్పనిసరిగా పోచమ్మ దేవాలయానికి పూర్తి సహకారం అందిస్తా అని చెప్పి మరి వెంకటేష్ గారు మీ అందరికి కూడా మాట ఇవ్వడం జరుగుతుంది.
గ్రామానికి సేవ చేయాలనే ఒక ఆలోచనతో వచ్చినటువంటి అభ్యర్థిని మీరందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మీకు లోబడి మీరు చెప్పినట్టుగా గ్రామస్తుల కోరిక మేరకు గ్రామాన్ని డెవలప్ చేయడానికి మీ ముందుకు వస్తున్నాడు కనుక మీరందరూ కూడా పూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.
ఎకరాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గొల్ల వసుంధర అయిన నేను బంగారం వెంకటేష్ గారి భార్యని. గ్రామ అభివృద్ధికై గ్రామ అభివృద్ధి మా ప్రధాన లక్ష్యం. డోకూరు గ్రామం నుండి నందిపేట వరకు ఆర్బీ రోడ్డు వేయడం మరియు బస్సు సౌకర్యం కల్పించడం, గ్రామంలోని ప్రతి రహదారికి పక్కా సీసీ మరియు బీటీ రోడ్లుగా మార్చడం, ప్రతి వీధిలో విద్యుత్ లైట్లు ఏర్పాటు మరియు పర్యవేక్షణ, గ్రామంలోని ప్రతి ఇంటికి 5 సంవత్సరాల వరకు ఇంటి ట్యాక్స్ పూర్తిగా మాఫీ చేయడం, త్రాగునీటి సమస్యల పరిష్కారం, మన గ్రామంలో బోరు వేసి మోటార్లు ఏర్పాటు చేసి నీటి సరఫరా చేయడం మరియు ప్రతి నెలకు ఒకసారి నీటి ట్యాంకులను శుభ్రంగా ఉంచుటకు ప్రత్యేక నిర్వహణ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరియు ముదిరాజులకు ముదిరాజ్ కమిటీ హాల్, కమిటీ భవనం మరియు పూర్తిగా నిర్మించి అందుబాటులోకి తేవడం, ఇంకా వాల్మీకిలకు వాల్మీకి సంఘం కమిటీ భవనం నిర్మించి అందుబాటులోకి తేవడం మరియు గ్రామంలోని హరిజనులకు పోచమ్మ దేవాలయం నిర్మించడం, వితంతులకు వృద్ధులకు కొత్త పెన్షన్లు ఇప్పించడం, అంగన్వాడీ కేంద్రాలు నిర్మించడం, గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహం ఏర్పాటు చేయడం మరియు గ్రామంలో ఛత్రపతి అభివృద్ధికి గ్రామంలో రైతులకు ఉచిత భూసార పరీక్షలు, మన గ్రామంలో రైతు సమాచార కేంద్రం ఏర్పాటు, ప్రభుత్వ సబ్సిడీలు రైతులకు నేరుగా చేరేలా సహకారం అందించడం, గ్రామ సంరక్షణ కొరకై గ్రామంలో సీసీ కెమెరాలతో గ్రామ భద్రత బలోపేతం చేయడం, ఇలాంటి హామీలన్నీ నెరవేరుస్తామని.
నా పేరు వెంకటేష్, నేను జీనగరాల గ్రామం. మా భార్య సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. మా ఊరికి అభివృద్ధి లేనందుకు నేను పోటీకి దిగినాను. మనకి ఏ పని రోడ్డు చూసినా రోడ్డు బాగాలేదు, దామ రోడ్డు బాగాలేదు. ఇంకోటి మా ఊరికి బస్సు వస్తలేదు. ఇంకా ఏ వాటర్ ట్యాంక్ కానీ సీసీ రోడ్లు కానీ ఏది అభివృద్ధి లేవు. నేను అందు గురించి బీజేపీలో జాయిన్ అయినా. బీజేపీకి వెళ్ళి నిధులు తీసుకొచ్చి నేను పని చేస్తాను. డీకార్ణ మేడం దగ్గర కలిసినాము. కలిసినాకనే నేను బీజేపీలోకి జాయిన్ అయినా. ఇంకోటి ఏంది ముఖ్యమైనది అంటే ప్రతి వీధిలో లైట్లు లేవు. ఇంకొకటి కరెంటు కానీ ఏది కానీ మొత్తం ఏది ఎవరు పట్టించుకునే నాదుడే లేదు. సీసీ రోడ్లు కాంగ్రెస్కి వెళ్ళి శాంక్షన్ అయినా కూడా చేసి మొత్తం ఉసుక కొట్టిన అన్ని కొట్టిన బిల్లులు అమౌంట్ లేక మొత్తం 7 రోడ్లు ఆయన ఇడిచిపెట్టేసిండ్రు. అందుకే నేను బీజేపీలకు జాయిన్ అయ్యి ఇవన్నీ అభివృద్ధి చేయాలని నేను మేడం దగ్గర పర్మిషన్ తీసుకొని దిగిన. నేను ఆ బీజేపీలకు మన పోయేది బీజేపీలోకి పోయినా అందు గురించి. ఇంకొకటి ఏంటంటే ఈ ఊరికి బస్సు తెప్పిస్తా అని మాట ఇచ్చిన, నేను హామీలా రాసినాను. ఇంకోటి రోడ్డు దామ రోడ్డు, ముదిరాజు సంఘంకు మన ఏది ఏమంటారు మన బిల్డింగు మాట ఇచ్చినాను. ఇంకోటి మన బోయోల కూడా మన కమిటాలు మాట ఇచ్చినాను, ముదిరాజు కమిటాలు కూడా మాట ఇచ్చినాను.
కమిటీ హాల్, యాదవులు
యాదవ సంఘంలో కూడా మంచిగా బిల్డింగ్ బాగాలేదని నేను వాళ్ళ గురించి దాన్ని కూడా అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చినాను. ఇవన్నీ వాల్మీకిది కానీ ఇంకా ఏది ఉన్నా మన ఎస్సీ కాలనీలో కూడా పోషమ్మ గుడి వాళ్ళు పోషమ్మ గుడి కావాలని కోరుకుంటే నేను అది కూడా మాట ఇచ్చినాను. నేను ఖచ్చితంగా ఇవన్నీ నిలవేరుస్తానని చెప్తున్నాను. నన్ను మంచిగా మంచి మెజారిటీ తోటి గెలిపియండి. మన కత్తెర గుర్తు మీద నన్ను
కత్తెర గుర్తు మీద ఓటేసి మంచి మెజారిటీ.
దయచేసి
దయచేసి అందరూ గమనించి నన్ను గెలిపించి అభివృద్ధి అనేది నేను చేస్తాను.
కత్తెర గుర్తు.
నా ఓటు కత్తెర గుర్తు. గ్రామ ప్రజలు అందరూ కత్తెర గుర్తుకేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.